Welcome to NGK9 news. SC ST atrocity కేసులను పూర్తి నిబద్ధతతో బాధితులకు న్యాయం జరిగేలా సంబంధిత అధికారులు కృషి చేయాలని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య తెలిపారు. సోమవారం మధ్యాహ్నం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో ల్యాండ్ సర్వీస్ ప్రత్యేక నిధి మరియు అట్రాసిటీస్ పైన జరిగిన సమీక్ష సమావేశానికి DCP Koti Reddy, additional collector Vijender Reddy, DRO హరిప్రియతో కలిసి తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషనర్ చైర్మన్ బక్కి వెంకటయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఏసీపీల వద్ద ఇప్పటివరకు ఉన్న కేసుల వివరాలు, వాటి పురోగతిని అడిగి పెండింగ్లో ఉన్న కేసులను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. జిల్లాలోని కొన్ని ముఖ్యమైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుల వివరాలను అడిగి తెలుసుకొని సంబంధిత శాఖల సమన్వయంతో తక్షణమే పరిష్కరించి బాధితులకు న్యాయం చేసే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలని, అలాగే విచారణ దశలో ఉన్న బాధితులకు నిబంధనల మేరకు నష్టపరిహారం అందించే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. బాధితులకు అందజేసే రెండు పడకల గదుల ఇండ్ల కేటాయింపుల విషయంలో రాష్ట్రంలోనే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అగ్రస్థానంలో నిలిచినందుకు హర్షం వ్యక్తం చేస్తూ ఈ విషయంలో అధికారులు, పోలీసుల కృషి ప్రశంసనీయమని చైర్మన్ తెలిపారు. అలాగే తర్వాతి లబ్ధిదారుల వివరాలను పూర్తిగా రూపొందించాలని సూచించారు. మానవ సేవే మాధవ సేవ, సమాజమే దేవాలయం, పేదవాడే దేవుడు అని నేను అని కాకుండా మనం అనే నినాదంతోనే వ్యవస్థలో ముందుకు పోగలమని, ఇందుకు అందరి కృషి, సహకారం అవసరమని తెలిపారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులను పూర్తి నిబద్ధతతో తమ విధులు నిర్వర్తించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో RDO Malkajgiri T Shyam Prakash, RDO Keesara KV Upender Reddy, జిల్లా ఎస్సీ డెవలప్మెంట్ అధికారి జి వినోద్ కుమార్, జిల్లా ఎస్టీ డెవలప్మెంట్ అధికారిని ఎన్ పద్మజ, పీడీఎస్సీ కార్పొరేషన్ బాబు మోజస్, GMD ICD Vinay Kumar, PD housing PV Ramanamurthy, ఏసీపీలు ఇతరులు పాల్గొన్నారు.